నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ అయిన imran khan కి కోపం వచ్చింది. అలాంటి ఇలాంటి కోపం కాదు. పాకిస్తాన్ క్రికెట్ టీం వైఫల్యం ప్రస్తావించి ఆగ్రహం వెళ్లగక్కారు. పాకిస్తాన్ ప్రధాన ప్రతిపక్షమైన పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ వ్యవస్థాపకుడైన imran khan రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుండి జైల్లోనే ఉన్నారు. అధికార దుర్వినియోగం, అవినీతికి పాల్పడ్డారనే కేసులో గత జనవరిలో imran కి పద్నాలుగేళ్ల జైలు శిక్ష విధిస్తూ తీర్పు వెలువడింది. ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్ దారుణ ప్రదర్శనపై మాజీ ప్రధాని కెప్టెన్ imran khan తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. భారత్పై ఓటమి మింగలేనిదని, జట్టు వైఫల్యానికి పీసీబీ యాజమాన్యమే బాధ్యత వహించాలని పేర్కొన్నారు. పీసీబీ మాజీ చైర్మన్ నజాం సేథి కూడా పాక్ క్రికెట్ పతనానికి imran తీసుకున్న డెసిషన్సే కారణమని విమర్శించారు. పాకిస్తాన్ క్రికెట్ తిరిగి పుంజుకోవాలంటే సమర్థమైన మేనేజ్మెంట్ అవసరమని ఆయన సూచించారు. అల్ ఖాదిర్ ట్రస్ట్ భూ అక్రమాస్తుల కేసులో పాకిస్తాన్ మాజీ ప్రధాని imran khan తో పాటు ఆయన భార్య బుష్రా బీబీని దోషులుగా తేల్చింది పాక్ ట్రిబ్యునల్ కోర్టు. ఈ క్రమంలోనే imran khan కి పద్నాలుగేళ్ల జైలు శిక్ష విధించింది. ఆయన సతీమణికి ఏడు సంవత్సరాల శిక్ష వేసింది. అంతేకాకుండా imran khan కి పది లక్షల రూపాయల జరిమానాను కూడా విధించింది. బుష్రా బీబీకి ఐదు లక్షల జరిమానా చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ ఈ జరిమానాలను చెల్లించకపోతే ఇద్దరు అదనంగా మరో ఆరు నెలల పాటు జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని పేర్కొంది. ప్రస్తుతం బీబీ బుష్రాను అదుపులోకి తీసుకున్నారు. లండన్ లో ఉంటున్న పాక్ స్థిరాస్తి వ్యాపారి మాలిక్ రియాజ్ హుసేన్ నుంచి వసూలు చేసిన పంతొమ్మిది కోట్ల పౌండ్లను బ్రిటన్ కి పంపగా ఆ సొమ్మును imran khan దంపతులు గోల్మాల్ చేశారన్న ఆరోపణలు వచ్చాయి. దీన్నే అల్ ఖాదిర్ ట్రస్ట్ కేసుగా చెబుతూ ఉండగా నేషనల్ అకౌంటబిలిటీ బ్యూరో రెండు వేల ఇరవై మూడులో ఈ కేసు నమోదు చేసింది. అయితే imran khan pakistan ప్రధానమంత్రిగా ఉన్న టైంలో ఈ పంతొమ్మిది కోట్ల పౌండ్లను జాతీయ ఖజానాలో జమ చేయకుండా సుప్రీంకోర్టు గతంలో రియాజ్ హుసేన్ కు విధించిన జరిమానాలో కొంత మొత్తాన్ని అందులో నుంచి కట్టేందుకు అనుమతించారన్న అభియోగాలు వచ్చాయి. అయితే ఇందుకు బదులుగా imran khan, ఆయన భార్య బుష్రా బీబీలు నెలకొల్పాలని చూసిన అల్ ఖాదిర్ విశ్వవిద్యాలయానికి హుసేన్ యాభై ఏడు ఎకరాల భూమి బహుమానంగా ఇచ్చినట్టు కూడా ఆరోపణలు వచ్చాయి. ఈ కేసులో గతేడాది డిసెంబర్ ఇరవై మూడవ తేదీనే ఇస్లామాబాద్ అకౌంటబిలిటీ కోర్టు తీర్పు ఇవ్వాల్సి ఉంది. కానీ పలు కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. దీనికి ముందు ఖాన్ పై ప్రభుత్వ బహుమతులు అమ్ముకున్నారనే కేసు, రహస్యాలను లీక్ చేశారనే కేసు, అక్రమ వివాహం ఆరోపణల కేసు ఉండగా ఈ మూడు కేసులు రద్దయ్యాయి.
imran khan రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో అవిశ్వాస ఓటుతో అధికారం కోల్పోయారు. అయితే తనపై వచ్చిన ఆరోపణలన్నీ నిరాధారమని, రాజకీయ దురుద్దేశాలపై పెట్టినవేనని imran ఖండించారు. ఇది దేశానికి వరల్డ్ కప్ సాధించి పెట్టిన ఓ క్రికెట్ లెజెండ్ ఉక్రోషం. తన మీద తనకు కోపం, తనను దారి తప్పించారన్న ఆక్రోశం ఆయన మాటల్లో తొంగి చూస్తున్నాయి. దాయాది దేశం పాకిస్తాన్ మాజీ ప్రధాని imran khan అనుకున్నదొకటి అయినదొకటిగా మారి ప్రస్తుతం ఆడియాలా జైల్లో ఎన్నేళ్లుండాలో తెలియని జైలు శిక్షని అనుభవిస్తున్నారు. ఈ నేపథ్యంలో మానవ హక్కులు, ప్రజాస్వామ్యం కోసం చేసిన కృషికి గాను ఆయనకు ఈ నామినేషన్ లభించింది. నార్వేలోని రాజకీయ పార్టీ పార్టియత్ సెంట్రమ్ సభ్యులు పాకిస్తాన్ వరల్డ్ అలయన్స్ అనే సంస్థతో కలిసి imran khan గురించి నామినేషన్ వేశారు. imran khan ని నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేయడం గర్వంగా ఉందని పార్టియత్ సెంట్రమ్ సామాజిక మాధ్యమం ఎక్స్ లో తెలిపింది. దక్షిణాసియాలో శాంతికి చేసిన కృషికి గాను రెండు వేల పంతొమ్మిదిలోనూ నోబెల్ శాంతి బహుమతికి imran khan నామినేట్ అయ్యారు. నార్వే నోబెల్ కమిటీకి ఏటా వేలాది నామినేషన్స్ వస్తాయని, ఎనిమిది నెలల సుదీర్ఘ ప్రక్రియ అనంతరం విజేతను కమిటీ ఎంపిక చేస్తుందని the express Tribune తెలిపింది. కాగా ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి బహుమతికి పాకిస్తాన్ మాజీ ప్రధాని imran khan నామినేట్ అవ్వడం ఇది రెండోసారి. తాను న్యాయం కోసం పోరాడతానని, జైలు నుండి బయటపడడానికి సైన్యంతో ఎలాంటి రాజీ పడబోనని అన్నారు పాకిస్తాన్ మాజీ ప్రధాని imran khan. అలా చేయడానికి తానేం నవాజ్ షరీఫ్ ను కాదన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తన దేశం కోసం నిలబడతానని స్పష్టం చేశారు. నేను నవాజ్ షరీఫ్ ని కాదు, తను అవినీతి ద్వారా సంపాదించిన బిలియన్ డాలర్స్ ను కాపాడుకోవటం కోసం రాజీ పడతాడు. నేను పాకిస్తాన్లో నివసించాను, ఇక్కడే చనిపోతాను. ఏ వ్యూహాన్ని అనుసరించినా నేను ఏ ఒప్పందంలోనూ భాగం కాబోనంటూ ఆయన అన్నారు. తన అరెస్ట్ వెనుక అమెరికా కుట్ర ఉందని మొదటి నుండి చెప్పుకొచ్చారు imran khan. అయితే ఇప్పుడు అదే అమెరికా ఖాన్ విడుదల కోసం పాకిస్తాన్ ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతోంది. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికైన తర్వాత అధికారం చేపట్టే ముందు imran khan విడుదల కోసం చర్చలు ముమ్మరమయ్యాయి. ట్రంప్ ఖాన్ మధ్య ఉన్న పాత సంబంధాన్ని దృష్టిలో ఉంచుకుని పీటీఐ మద్దతుదారులు ట్రంప్ పై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే దాయాది దేశం పాకిస్తాన్ కు అమెరికా బిగ్ షాక్ ఇచ్చింది. సోమవారం యుఎస్ కాంగ్రెస్ లో జో విల్సన్ అమెరికా పార్లమెంట్ లో పాకిస్తాన్ డెమోక్రసీ యాక్ట్ ని తీసుకొచ్చారు. ఈ బిల్ మాజీ ప్రధాని imran khan సహా రాజకీయ ప్రత్యర్థులందరినీ హింసించడంలో పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ప్రధాన పాత్ర ఉందని ఆరోపించింది. అతడిపై ఆంక్షలు విధించాలని బిల్లో కోరారు. గ్లోబల్ మ్యాగ్నిట్స్కీ మానవ హక్కుల జవాబుదారీతనం చట్టం కింద అతడిపై ఆంక్షలు విధించాలని అమెరికా కాంగ్రెస్ లో ప్రవేశపెట్టిన బిల్ ద్వారా పిలుపునిచ్చింది. పాకిస్తాన్లో రాజకీయ హింసకు పాల్పడిన వ్యక్తులను నూట ఎనభై రోజుల్లో గుర్తించి వీసా నిషేధాలు, అమెరికాలో ప్రవేశించడంపై పరిమితులు, జరిమానాలు విధించాలని బిల్ కోరుతుంది.
పాకిస్తాన్ సైనిక పాలన ముగించి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించి నిర్బంధించబడిన అన్ని రాజకీయ పార్టీల ప్రముఖులను రిలీజ్ చేసే ఆంక్షలు తొలగించడానికి బిల్ అనుమతిస్తుంది. imran khan జైలు శిక్షపై విల్సన్ తన వైఖరిని చెప్పాడు. అతడిని రాజకీయంగా నిర్బంధించారని అన్నారు. పాక్కు ఇరవై రెండవ ప్రధానిగా అయిన imran khan పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ ఐదున లాహోర్లో జన్మించారు. పాక్లోని పష్తూన్ కుటుంబానికి చెందిన నియాజీగా చెప్తారు. తనది పాక్లో ఆఫ్ఘాన్ సరిహద్దు రాష్ట్రమైన ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రం. సంపన్న ఉదార కుటుంబంలో పెరిగారు. తండ్రి సివిల్ ఇంజనీర్. పంజాబ్లోని లాహోర్లో కొంత చదివి తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆక్స్ఫర్డ్లో ఫిలాసఫీ, పాలిటిక్స్, ఎకనామిక్స్ లో డిగ్రీ చదువుకున్నారు. అక్కడ పాకిస్తాన్ మాజీ ప్రధాని దివంగత బేనజీర్ భుట్టో ఆయనకు క్లాస్మేట్ గా ఉన్నారు. ఆయనకు ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. పెద్దక్క యునైటెడ్ నేషన్స్ లో మంచి పదవిలో ఉండగా రెండో అక్క లాహోర్లో ఉంటూ సర్జన్ గా ప్రాక్టీస్ చేస్తున్నారు. పెద్ద చెల్లెలికి లాహోర్లో టెక్స్టైల్ బిజినెస్ ఉంది. న్యూయార్క్ లోనూ బ్రాంచెస్ ఉన్నాయి. రెండో చెల్లెలు సామాజిక సేవా సంస్థలు నిర్వహిస్తూ ఉంటుంది. imran తండ్రి ఎనభై ఎనిమిదేళ్లు జీవించి రెండు వేల ఎనిమిదిలో చనిపోయారు. కానీ ఆయన తల్లి పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే చనిపోయింది. ఆమెకు క్యాన్సర్ సోకగా సరైన చికిత్స అందక మరణించిందని అంటూ ఉంటారు. చికిత్స లభిస్తే మరి కొంతకాలం బతికేదే, కానీ పాకిస్తాన్లో ఆ చికిత్స లభించలేదు. దాంతో అది imran కలిచివేసింది. లాహోర్లో తల్లి పేర షౌకత్ ఖానూమ్ క్యాన్సర్ హాస్పిటల్ అని కట్టించారు. తన సొంత డబ్బే కాకుండా దేశ విదేశాల్లో విరాళాలు పోగు చేశాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆసుపత్రి ప్రారంభించారు. పేషెంట్లలో డెబ్బై శాతం మందికి ఉచితంగా వైద్యం చేస్తారు. ఇది imran కు మంచి పేరు తెచ్చిపెట్టింది. పాకిస్తాన్లో మరోమారు అధికార మార్పు జరగనుందన్న వార్తలు జోరందుకున్నాయి. నిజానికి అమెరికాకు నచ్చే వాళ్లే సైన్యంలో ఉంటారు. సైన్యానికి నచ్చిన వాళ్లే అధికారంలో కొనసాగుతారు. తమకు అనుకూలంగా లేని ప్రధాని ఎవరైనా సరే వారాల వ్యవధిలోనే పార్టీ నుంచి దిగిపోతారు. కేసుల కారణంగా జైల్లోనూ ఉంటారు. imran khan విషయంలోనూ ఇదే జరిగింది. తాను అధికారంలోకి రాకుండా కావాలనే పాక్ సైన్యం కుట్ర పన్నిందని imran khan ఆరోపించారు. అప్పటి జో బైడెన్ ప్రభుత్వం కూడా విమర్శలు చేశారు. బైడెన్ కాలంలో నచ్చలేదు కాబట్టి imran khan దిగిపోయారు. ఇప్పుడు ట్రంప్ పాలనలోకి రాగానే పాత పరిచయాల దృష్ట్యా అతన్ని రిలీజ్ చేయడానికి ప్రయత్నాలు స్టార్ట్ అయ్యాయి.